శీర్షిక ఇల్లాలి పాదాలు. రచన మౌనశ్రీమల్లిక్. పఠనం రవీంద్రసూరి. నేను తన పాదాలే చూస్తుంటాను, నాకదే కాలక్షేపం. బయటికి వెళ్ళేప్పుడు చూస్తాను, లోనికి రాగానే చూస్తాను, ఇంట్లో పచార్లు చేస్తూ చూస్తాను, నిద్రలో లేచి పదే పదే చూస్తాను. అవి సప్తపది నుండి వెంట నడిచిన పారాని పాదాలు, మది లోపల ముద్రించుకున్న ఆర్ద్రమైన పాదాలు. తనివి తీరా తనువు చాలించే వరకు చూస్తాను. పెళ్లి చూపుల నాడు నా కనుపాపల్లో చిక్కిన పాదాలు, సన్నికళ్ళు తొక్కి సందడి చేసిన సరస పాదాలు, నా కష్టాల్లో కరిగిన జీవనది పాయలు ఆ పాదాలు, నా సుఖాల్లో మెరిసిన జీవనిధి గేయాలు ఆ పాదాలు, వెండి పట్టీలను కోరని మేలిమి బంగారు పాదాలు, నాతో పొలాల్లో దిగిన బురద పాదాలు, నాతో వాగుల్లో ఈదిన వరద పాదాలు, నా వైఫల్యాల్లో వెన్నంటి నిలిచి ఓదార్చిన కైవల్య పాదాలు, నా విజయాల్లో మిన్నంటి ఎగిసిన విరిసిన రాజీవ పాదాలు, పుట్టింటికే వెళ్ళని ధార్మిక పాదాలు, పెట్టినింటిని వీడని దార్శనిక పాదాలు, ఉపమానాల కందని పావన పాదాలు, నిత్యం నా వైపే కదిలే పుణ్య పాదాలు, సృష్టికే జీవన వేదాలు నా ఇల్లాలి పాదాలు. రచన మౌనశ్రీమల్లిక్.
Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.